హాయ్ ఎవ్రీవన్, నేను ఈ వీడియోలో చూపించబోయేది kharbuja juice recipe అండి. ఈ సమ్మర్లో చాలా చల్ల చల్లగా ఇలా చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ఒంట్లో వేడినంతా తగ్గిస్తుంది. ఇందులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఒంటిని చలవ చేస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కర్బూజా తీసుకొని ఇలా కట్ చేసుకొని అందులోని విత్తనాలను పైన పీల్ను తీసేసుకొని సన్నగా ముక్కలు చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీటిని మనం జ్యూసర్ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సమ్మర్లో చాలా మంచిదండి ఒంటికి. దాని తర్వాత మీకు టేస్ట్ తగ్గట్టు నాలుగు టేబుల్ స్పూన్లు షుగర్ని యాడ్ చేసుకోండి. ఒక గ్లాసు పాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు మెత్తగా జ్యూస్ చేసుకుందాం. చూసారు కదా, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఒక గ్లాసు సర్వ్ చేసుకోవటమే. ఒంట్లోని వేడిని పోగొట్టే kharbuja juice అయితే రెడీ అయిపోయింది. చల్ల చల్లగా మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకొని తాగండి. ఒకసారి మీరు కూడా ఇలా టేస్టీగా కర్బూజా జ్యూస్ని తయారు చేసుకొని చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్. ఓకేనండి, బాయ్ అండి.